గ్లోబల్ స్టార్ ఎన్‌టీఆర్ కొరటాల శివ కాంబోలో తెరకెక్కిన తాజా చిత్రం దేవర. ఈ నెల ఇరవై ఏడున మూవీ ప్రపంచవ్యాప్తంగా భారీగా విడుదల కానుంది. తెలుగు, తమిళం, కన్నడ, మలయాళం, హిందీ భాషల్లో గ్రాండ్ గా రిలీజ్ అవుతోంది. అయితే విడుదలకు ముందే దేవర రికార్డులు సృష్టిస్తోంది. తద్వారా తాజాగా ఓవర్సీస్ లో అరుదైన రికార్డును తారక్ తన ఖాతాలో వేసుకున్నాడు. నార్త్ అమెరికాలో దేవరా ప్రీ సేల్స్ లో టూ మిలియన్ డాలర్ల మార్కును దాటింది. దీంతో వరుసగా రెండు సినిమాలతో ఈ ఫిగర్ ను దాటిన తొలి భారతీయ హీరోగా అరుదైన ఘనతను ఎన్టీఆర్ సొంతం చేసుకున్నాడు. ఇక అమెరికాలో దేవరా ప్రీమియర్స్ ఒక రోజు ముందుగానే ప్రారంభం కానున్నాయి. అక్కడ సెప్టెంబర్ ఇరవై ఆరున మూవీ ప్రీమియర్స్ పడనున్నాయి. ఇక ఇప్పటికే విడుదలైన సినిమా ట్రైలర్స్, గ్లింప్స్, సాంగ్స్ దేవరాపై అంచనాలు పెంచేశాయి. దీంతో మూవీపై సూపర్ హైప్ క్రియేట్ అయింది. సినిమా కోసం అభిమానులు ఆతృతగా ఎదురు చూస్తున్నారు. తారక్ సరసన తొలిసారి బాలీవుడ్ బ్యూటీ జాన్వీ కపూర్ హీరోయిన్ గా నటిస్తోంది. అలాగే మరో బాలీవుడ్ స్టార్ సైఫ్ అలీ ఖాన్ ప్రతినాయకుడిగా నటిస్తున్నారు. ప్రకాష్ రాజ్, శ్రీకాంత్, మురళీ శర్మ, మలయాళ నటుడు షైన్ టామ్ చాకో తదితరులు ఇతర కీలక పాత్రల్లో కనిపించనున్నారు. ఎన్టీఆర్ ఆర్ట్స్, యువసుధ ఆర్ట్స్ బ్యానర్ సంయుక్తంగా నిర్మించిన ఈ చిత్రానికి అనిరుద్ రవిచందర్ స్వరాలు సమకూర్చారు.